హాయ్ అండి, welcome back to my YouTube channel AkhilaLifestyle. ఇదైతే శనివారం రోజు వీడియో. మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్దాం అనేసి అయితే పొద్దున్నే 4 గంటలకు వెళ్ళేసి అయితే బయట పనులన్నీ చేసుకున్నా. చేసుకొని ఇంకా ఇంట్లో ఇల్లు తుడుచుకొని అయితే దీపం గిన్నె పెట్టేసుకున్నా. ఇంకా అప్పటి వరకే అన్నయ్య అయితే ఆంజనేయ స్వామి మాలేసిండు. ఇంకా చందనం వేస్తున్నాం రారా అని చెప్తే ఇంకా నేనైతే వెళ్ళాను. మమ్మీ వాళ్ళు అయితే దగ్గర లేరు. ఇంకా అన్నయ్య ఉన్న దీప ఒకటే ఏం వెళ్తుంది అనేసి అయితే ఇంకా నేను కూడా వెళ్ళిన. నేనైతే స్నానం చేసుకొని వచ్చేసరికి అయితే ఇంకా కుష్ పాప అయితే లేచింది. కుషోడు లేచి అయితే ఆడుకుంటున్నాడు. ఇంకా వాడికి మిక్కి కావాలట. మిక్కి కోసం ఇంకా నన్ను కొడుతుంది. స్నానం చేపించిన తర్వాతకి తాగుతులే తల్లి అంటే నన్ను కొడుతూనే ఉంది. ఇంకా లాస్ట్కి బతిలాడి తింటది బంగారు తల్లే. స్నానం అయితే చేసి ఇంకా ఫ్రెష్ అయినా అంటే శారీ అంతా కట్టుకొని అయితే ఇంకా అన్నయ్య వస్తా అంటే అన్నయ్య కోసం అయితే వెయిట్ చేసిన. అన్నయ్య అయితే రాలేదు. ఇంకా నేనే మా మామ వాళ్ళ కొడుకు డ్యూటీకి వెళ్తుంటే ఇంకా నన్ను అక్కడ దింపేసి అయితే వెళ్ళిండు. పొద్దు పొద్దున్నే అవుతుందేమో మా చందనం వేయడం అనేసి అయితే ఏం తినకుండా వచ్చినాం. కానీ ఏమైందంటే అన్నయ్యకు ఆ రోజు డ్యూటీ ఉంది, ఇంకా లాగిన్ అయిండు. 1 అయితే కానీ వాడు ఫ్రీ అవ్వడు. ఇంకా అప్పటి వరకు అయితే ఆకలి అవుతుంది కదా, పిల్లలు ఉన్నారు. కుట్టోడైతే ఇక్కడే ఉన్నాడు, నా దగ్గర లేడు. వాడైతే 10 డేస్ అయింది ఇక్కడికి వచ్చి. ఇంకా అందుకోసమే ఐస్ క్రీమ్ కావాలి మమ్మీ, ఐస్ క్రీమ్ కావాలి మమ్మీ అంటే ఇంకా వాడికి కూడా కొనిచ్చి ఇంకా నేను కూడా కొనుక్కొని తింటున్నా. ఎందుకంటే ఏం తినకుండా వచ్చినాం. ఇంకా దీపకు అవన్నీ ఇంకా మేమైతే కొనుక్కొని అయితే అందరం ఐస్ క్రీమ్ తింటూనే ఉన్నాం. అన్నయ్య ఎప్పుడు డ్యూటీ దిగుతాడు, ఇంకా మమ్మల్ని ఎప్పుడు హనుమాన్ టెంపుల్ కాడికి తీసుకెళ్తాడు అనేసి అయితే వెయిట్ చేస్తూనే ఉన్నాం. ఇంకా అక్కడ ముసలోళ్ళ గ్యాంగ్ ఉంది కదా, అసలు అదైతే నా గ్యాంగ్, అందులోనే కూర్చుంటే ఎక్కువ. కానీ ఈ మధ్యలో కొన్ని సిచ్యువేషన్స్ బాగాలేవు, ఇంకా ఎక్కడికి వెళ్ళడం లేదు. వెళ్తే మా ఇంటికి వెళ్తున్నాం, ఇంకా వస్తే మళ్ళీ పెద్దపూర్కే వస్తున్నాం. కుట్టోడైతే నా దగ్గర ఉంటే టైంకు తింటది, బెదిరిస్తా, ఇంకా ఇంట్లోనే ఉంటది. మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళింది. ఇంకా మమ్మీ ఏం చెప్పినా వీడు వినడు, వానికి ఏం కావాలో వాడంతే చేస్తాడు. చూసిల్లా ఎంత నల్లగా అయిందో అంత ఆగమాగమైంది. అందుకే మా మమ్మీ వాళ్ళ దగ్గరికి అయితే నాకు పంపించబుద్ధి కాదు. ఇంకా జిల్లేడు పూలు అయితే తీసుకొస్తే దీప అయితే పూలు గుచ్చిపెట్టింది. ఇదైతే మా మమ్మీ వాళ్ళ ఇల్లు. మమ్మీ వాళ్ళు అయితే ఇంక ఇల్లు కట్టుకోలేదు, కట్టుకోవాలి ఇంకా, దానికోసమే చూస్తున్నాం. అన్నయ్య అయితే డ్యూటీ దిగేసి అయితే స్నానం చేసి అలా ఫ్రెండ్స్ కూడా రెడీ అయ్యిళ్ళు, ఇంకా టెంపుల్ కాడికి వెళ్దాం అనేసి.
నేనైతే టెంపుల్ కాడికి తీసుకెళ్ళడానికి అయితే తమలపాకులు, కొబ్బరికాయ, జిల్లేడు పూలు, అరటి పళ్ళు అవన్నీ తీసుకొని అయితే వచ్చిన. మా ఊళ్ళో టెంపుల్ ఉంటది. ఇంకా టెంపుల్ దగ్గరనైతే ఆ రోజు చాలా మంది అయితే చందనం వేస్తున్నారు. ఇంకా మనం కూడా అక్కడ ఏమేద్దాం అనేసి అయితే, ఇది కూడా మా ఊళ్ళోనే గుట్టకే వెలిసిండు ఆంజనేయ స్వామి. అంతకుముందు అయితే చిన్నగా ఇట్లా గుట్ట ఇదంతా చూసిల్లా, అదంతా గుట్టే, గుట్టకే వెలిసి ఉండే. కానీ ఈ గుట్ట ఒక ఆయన కొన్నాడు, క్రషర్ నడుపుతున్నాడు. ఇంకా దానికే ఆయన అయితే టెంపుల్ లాగా కట్టించిండు, చిన్నగా ఒక రూమ్ కట్టి టెంపుల్ లాగా కట్టించిండు. ఆ టెంపుల్కి అయితే వెళ్తున్నాం. ఈ టెంపుల్ పక్కనే మా పొలం. ఇంకా పొలం అయితే అమ్మేసినాం. ఈయనే కొన్నాడు ఈ గుట్ట ఆయనే. అంత గుట్టే, గుట్టకు కూడా మట్టంతా పోపిచ్చి అన్ని గులాబీ మొక్కలు, పూల చెట్లు అన్ని నాటిల్లు. ఆయనకి దేవుళ్ళు అంటే చాలా ఇష్టం అట. ఇంకా ఎవరు పూజ కాడికి వచ్చినా కూడా చెట్టు పువ్వులు తెంపేసి అయితే దేవుడికి పెట్టాలనేసి అన్ని పూల మొక్కలే నాటిపించిండు. డబ్బుంటే ఏదైనా సాధ్యమే. ఆ పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి చూసిల్లా, అదే మా పొలం. అక్కడే బోర్ అవుతుంది. బోర్ వేసి అయితే ఇంకా మొత్తం బయట దేవుని అదే టెంపుల్లో మొత్తం అయితే క్లీన్ చేస్తున్నాము. ఇంకా చిన్నప్పుడు నేను కుట్టోడంత ఉన్నప్పుడు అయితే మా డాడీ మాలేసేది. ఇంకా నేను మా డాడీతో వెళ్ళేదాన్ని. కొన్ని రోజులు అయిన తర్వాతకి డాడీ అన్నయ్య కూడా వేసిళ్ళు మాల. ఇంకా అదే కంటిన్యూ అయింది. తర్వాత మధ్యలో ఒక 10 ఇయర్స్ అయింది అనుకుంటా. 10 ఇయర్స్ నుంచి అయితే అన్నయ్య మాల వేయలేదు. ఇంకా ఈసారి సడన్ ఎందుకంటే 6 ఇయర్స్ బ్యాక్ అయితే అన్నయ్యకి యాక్సిడెంట్ అయింది. ఇంకా ఆ పెయిన్స్ అవన్నీ వాడు తట్టుకోలేక, అంటే ఇప్పుడు మాల తీసిండు కాబట్టి వాడు అంటున్నా ఏమనుకోవద్దు, ఆ పెయిన్స్ అవన్నీ వాడు తట్టుకోలేక మొక్కుకున్నాడు. హాస్పిటల్లో, యశోద హాస్పిటల్లో ఉన్నప్పుడే వేద్దాం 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 అనేసి 6 ఇయర్స్ నుంచి అయితే పోస్ట్ పోన్ చేసుకుంటూ వచ్చిండు. మరి సడన్గా ఏమనిపించిందో తెలియదు, మాకు ఎవ్వరికి చెప్పలేదు, ఈవెన్ మమ్మీ వాళ్ళకి కూడా చెప్పలేదు, మాకు ఎవ్వరికి తెలియదు. వెళ్ళి అవన్నీ కొనుక్కొని మాల వేసుకొని అయితే ఇంటికి వచ్చిండు. ఇంకా ఇన్స్టాలో పిక్ పోస్ట్ చేస్తే ఇంకా పిక్ చూసి అయితే మేము ఫోన్ చేసినాం, ఏంది స్వామి మాల వేసినావా, మాకు ఎవరికి చెప్పలేదంటే, వేయాలనిపించింది స్వామి అందుకే ఎవరికి చెప్పలేదు, వెళ్ళైతే వేసుకొని వచ్చిన అన్నాడు. ఇంకా సరే అనేసి అయితే అనుకున్నాం. టెంపుల్ దగ్గరికి అయితే వచ్చినాం కదా, ఇంక వాళ్ళంతా క్లీన్ చేస్తున్నారు. బిందెలో అయితే ఇంకా స్వామి వారికి అయితే అభిషేకం చేయించడానికి అయితే తేనె, పాలు, పెరుగు, అందులో నెయ్యి ఏమో ఐదు తీర్లు అయితే కలిపిళ్ళు. ఏమేమి కలిపిళ్ళు అంత ఐడియా లేదు. ఇంకా యాక్సిడెంట్ అయినప్పుడే అన్నయ్యకి అయితే కాలు తీసేసిళ్ళు. ఇంకా కొంచెం వాడు అందుకే మొక్కుకున్నాడేమో మాకైతే తెలియదు.
అన్నయ్య అయితే ఇంకా అభిషేకం చేసిండు. అంటే దేవుణ్ణి అయితే కడుగుతున్నాం ఇంకా అందరం ఆ వాటర్ తోనే. ఇవైతే ఇంటికాంచెలు తీసుకొచ్చిన నీళ్ళు. ఇందాక వచ్చేటి అయితే ఈ క్రషర్ చేస్తుంటేనే అందులో హోల్ ఏర్పడైతే అందులో వాటర్ వచ్చినాయి. ఇంకా వాటర్ తో దేవుణ్ణి ఏం కడుగుదాంలే అనేసి అయితే ఇంటికాడ నుండెళ్ళే బిందెలో తీసుకొని వచ్చింది దీప. ఇంకా ఆ బిందెలోనే అన్ని కలిపేసి అయితే దేవుణ్ణి కడుగుతున్నాం. అన్నయ్య, దీప వాళ్ళందరూ కడిగిళ్ళు. ఇంకా మమ్మీ వాళ్ళు ఉంటే బాగుండు, ఇంకా మమ్మీ వాళ్ళు దూరం ఉన్నారు కదా అనేసి అయితే వాళ్ళు రాలేదు. ఇంకా మరి దీప ఉన్న అన్నయ్య ఏం వెళ్తారు అనేసి నేనైతే వచ్చిన. మాది కడగడం అయిపోయింది. ఇంకా మా తొట్టి గ్యాంగ్ కడుగుతున్నారు. కూర్చొని చూసిరా అన్నయ్య ఎట్లా కడిగిపిస్తున్నాడో. దేవుడికి అయితే అభిషేకం చేయడం అయిపోయింది. ఇంకా మొత్తం కడిగేసి అయితే స్వామివారికి అయితే చందనం వేస్తున్నాడు అన్నయ్య. పొద్దున్నే వేసుకుంటే అయిపోతుండే, కానీ ఇక వీళ్ళు భిక్ష ముందుకే వేయాలనేసి అయితే ఐదుగురు స్వాములు వచ్చేసి అయితే చేసుకుంటున్నారు. ఇంకా టెంపుల్కి వెళ్తే చాలా మంది స్వాములు ఉండేది, ఓన్లీ ఇక్కడికైతే ఐదుగురే వచ్చిళ్ళు. అన్నయ్య పిలుచుకున్న వాళ్ళ ఫ్రెండ్స్ వీళ్ళు, అన్నయ్య పిలుచుకున్న వాళ్ళు అయితే వచ్చిళ్ళు. ఇంటి దగ్గర జిల్లెడు పూలు అయితే కుచ్చింది దీప, అదే దండ అయితే ఇంకా వేస్తున్నాడు అన్నయ్య. ఫుల్ ఉడకపోస్తుంది, ఘోరంగా ఎండ, అసలు చెమటలు అయితే ఫుల్ చెమటలు, మొత్తం తడిచిపోయినాం అందరం, పైనుండి కింది దాకా తడిచిపోయినాం, ఫుల్ చెమటలే వస్తున్నాయి. కుషోడు చూసిరా ఎంత బాగా మొక్కుతున్నాడో, వాడికైతే దేవుళ్ళు అంటే చాలా ఇష్టం. అయ్యో, దేవుడికి అయితే హారతి ఇచ్చి అక్కడ పెడితే ఇంకా వీడు కూడా హారతి ఇస్తాడట, వీడు మొక్కుతాడంట. భలే భలే చేస్తుంది వీడు పనులు, బుడ్డి బుడ్డిగా ఉంటాయి. మా కుట్టోడేమో వాడిని ఊరికే సతాయిస్తా ఉంటాడు, ఇంకా వాడు ఏడుస్తా ఉంటాడు. అన్నయ్య వాళ్ళు వాళ్ళందరూ అయితే కొబ్బరికాయ కొట్టిల్లు. ఇంకా నేను కూడా మంచిగా మొక్కుకొని అయితే కొబ్బరికాయ కొట్టుకుంటున్నా. పెద్ద పెద్ద ఆశలు ఏం లేవు, అన్నయ్యకు ఎట్లయినా జాబ్ ఉంది, గవర్నమెంట్ జాబ్ ఏం కాదు, విప్రోలో చేస్తాడు. ఇంకా వాడు ఓకే ఇప్పటి వరకు అయితే. వాళ్ళు ఒక ఇల్లు కట్టుకుంటేనైతే మమ్మీ వాళ్ళకు మాకైతే ఏం టెన్షన్ ఉండదు. మా అన్నయ్యకు ఒక ఇల్లు కట్టుకోవాలంతే. ఇవాళ ఇట్లున్న మనుషులం రేపు ఇట్లా ఉంటామా ఏమో అని కూడా తెలియదు. ఒక్క గంటలోనే లైఫ్ చేంజ్ అవుతుంది. మా అన్నయ్య లైఫ్ అయితే అట్లనే చేంజ్ అయింది. అసలు మేము ఎప్పుడు అనుకోలేదు ఇట్లా వన్ లైఫ్ అవుతుంది అనేసి అయితే. దేవుడు ఏది ఇస్తే ఇంకా మనం అదైతే యాక్సెప్ట్ చేయాలి. ఎంత యాక్సెప్ట్ చేసినా కూడా బాధ ఉంటుంది లోపల. వాడొక్కడే, నేను ఒక్కదాన్నే. వాడికి యాక్సిడెంట్ అయ్యి మా లైఫ్ మొత్తం చేంజ్ అయిపోయింది. ఇంకా తప్పదు అంతే.
ఏం పోయినా కూడా ప్రాణం అయితే మాతోనే ఉంది కదా, ఇంకా మాతో మాట్లాడుతున్నాడు, మాతో చేస్తున్నాడు, ఇంకా మా కోసం ఇవన్నీ అయితే మనిషి ఉన్నాడు కదా అనేసి అయితే ఊరుకుంటున్నాం అంతే. వచ్చిన తర్వాతకి అయితే ఇంకా అన్నయ్య భిక్ష అయితే చేయలేదు. ఇంకా వాడి కోసం అయితే అల్లం, ఎల్లిగడ్డ, ఉల్లిగడ్డ అవి అయితే ఏమి వేయరు. అవన్నీ ఏం వేయకుండా ఫస్ట్ టైం నేను పప్పు చారు చేసిన, అంటే పప్పు వేరే చేసి పచ్చి పులుసు చేసిన. అన్నయ్య తినేటప్పుడు అన్నాడు, ఇంకొక కర్రీ ఏదైనా చేస్తే బాగుండురా, ఒకటే తినలేకపోయినా అనేసి. ముందే అంటే చేసేవాళ్ళం వేరేదో, ఐదు తీర్లనే పెట్టాలనేసి అంటే ఇంకా సేమియా, బనానా, అన్నము, పప్పు, చారు, అప్పడాలు అవి అప్పటి వరకు అయితే ఐదు అయిపోయినాయి. దీప అయితే ఇంకా రోజు పెడుతూనే ఉంది కదా, ఇవాళనైతే నువ్వు పెట్టక్క అంటే ఇంకా అన్నయ్యకైతే నేనే పెడుతున్నా. ఫస్ట్ అయితే ఉప్పు వేయాలట, మరి ఉప్పు ఎందుకు వేయాలో నాకైతే తెలియదు. బనానాస్ అయితే అన్ని కొంచెం కొంచెం ఒక్కొక్క చుక్క వేయరా, ఇంకా మిగతా అయితే ఐదు సార్లు పెట్టుకొని అన్నం తినాలట. ఇంకా నాకు తెలియక ఫస్ట్ టైమే చాలా పెట్టిన. అదంతా పెట్టద్దు స్వామి, కొంచెం కొంచెం పెట్టాలి, ఐదు సార్లు తినడం నా వల్ల అవుతుందా, నువ్వు ఇంత ఇంత పెడితే అన్నాడు. అసలు ఎల్లిపాయ లేకుండా, ఈ ఉల్లిగడ్డ లేకుండా అసలు ఈ చారు ఈ కర్రీ ఎట్లుంటాయి అనేసి అయితే అనుకున్నాం. కానీ నిజంగా టేస్ట్ అయితే బాగున్నాయి. మేము తిన్న తర్వాతకి తెలిసిందంటే ఇట్లా కూడా చేసుకోవచ్చు మనం అని అయితే అర్థమైంది నాకు. ఆ రోజు అయితే హనుమాన్ అయితే శోభయాత్ర ఉంది. అంటే ఇంకా తెల్లారి కాకుండా తెల్లారి అయితే మాల తీస్తారు. భిక్ష అయితే ఆ రోజు లేట్గానే చేసింది. మళ్ళీ తెల్లారితే అయితే వీలవ్వదు. ఇంకా శనివారం రోజే హనుమాన్కి చందనం వేసుకుంటానైతే మంచిది కదా అనేసి అయితే శనివారం రోజే చందనం వేసిండు. అంతకుముందే మా ఇంటికి అయితే ఒక రోజు వచ్చి అయితే వెళ్ళిండు. హరీష్ ఉన్నప్పుడు నేను అనుకున్నా కదా, ఒక రోజు అయితే మా ఇంట్లోనే భిక్ష పెట్టుకుందాం అనేసి అయితే అనుకున్నాం. కానీ అన్నయ్య వాళ్ళకైతే వీలు అవ్వలేదు. అక్కడ స్వాములు వేసిర్రు, ఇంక వాళ్ళే రోజు ఒకళ్ళు రోజు ఒకళ్ళు పెడుతున్నారు అనేసి అంటే వస్తామన్నారు. వెజిటేబుల్స్ తీసుకొచ్చి పెట్టినా నేను. ఇంకా ఒక 1 అవర్ అయితే వంట అవన్నీ స్టార్ట్ చేస్తామనగా అన్నయ్యకి ఫోన్ చేస్తే వస్తాలా అంటే, లేదు స్వామి ఇంక ఇక్కడ వద్దన్నారు, ఎవరి ఊళ్ళో వాళ్ళే చేసుకోవాలి, ఇంకా వేరే ఊళ్ళలోకి అయితే పోవద్దన్నారు. అంటే ఇంకా ఎవరి ఊర్లో వాళ్ళకు ఉంటాయి కదా, మళ్ళీ మా దగ్గరకు వస్తే వాళ్ళు ఏమన్నా అంటే ఇంకా ఆ స్వాములు ఫీల్ అయితే అనేసి వద్దులే అన్నయ్య అనేసి అయితే ఒకటే మళ్ళీ పొడి భిక్ష పెట్టుకున్నా. అంటే అటుకులు ఎంపి అయితే బనానా ఇంకా సేమియా అయితే అవన్నీ వేసి అయితే మళ్ళీ వాళ్ళని పిలుచుకొని భిక్ష అయితే పెట్టుకున్నా. ఇంకా అదైతే వీడియో ఉంది, నెక్స్ట్ వీడియో అయితే అది షేర్ చేసుకుంటా. అనేది ఇంకా అవన్నీ అయిపోయిన తర్వాతకి అయితే మళ్ళీ లాగిన్ అయిండు. సాయంత్రం అయితే ఇంకా నేను కుట్టోని తీసుకొని అయితే ఇంటికి వచ్చిన.
వచ్చినాకైతే ఇంకా వాళ్ళ ఆట చూడండి, కొట్టుకోక తిట్టుకోక వాళ్ళు చాలా రోజులు అయింది కదా, ఇంకా కొట్టుకోవడం అయితే మళ్ళీ స్టార్ట్ చేసిళ్ళు. అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్ వచ్చి అయితే నన్ను పిల్లల్ని దింపేసి అయితే వెళ్ళిండు. ఇంకా మళ్ళీ నా భద్రకాళి టెంపుల్కి వెళ్ళిన వీడియో కుట్టోడు చూడలే కదా, ఇంకా చూడు నాన్న, నేను చెల్లి అయితే టెంపుల్కి వెళ్ళినామంటే ఫోన్లో, సారీ, టీవీలో పెట్టయితే ఇంకా పెడితే వాళ్ళు ఇంకా ఎంత ఇంట్రెస్టింగ్గా చూస్తున్నారో. భద్రకాళి వీడియో పెట్టాను లాస్ట్ టైం, ఎవరైనా చూడకపోతేనైతే కంపల్సరీ వీడియో చూడండి, బాగుంటది. మా ఫ్రెండ్స్తోనైతే వెళ్ళిన వీడియో అది. నన్ను ఎందుకు తీసుకెళ్ళలేదు, నన్ను ఎందుకు తీసుకెళ్ళలేదు అంటున్నాడు కుట్టోడు. మా అమ్మ అయితే ఆ రోజు వచ్చింది, బ్యాంకులో ఏదో పని ఉంటే వచ్చింది. వచ్చేటప్పుడు అయితే సేమ్ కూరగాయలు అయితే తీసుకొచ్చింది, సొరకాయ, మామిడికాయలు, బీరకాయలు కొన్ని ఉంటే తీసుకొని వచ్చింది. ఇంకా అవి దీపు ఉంచుకోకుండా నాకైతే పంపించింది అది. దీపు అయితే నన్ను బాగా చూసుకుంటది, సేమ్ నేను కూడా దాన్ని బాగా చూసుకుంటాం. అక్క చెల్లెళ్ళ మేమే. ఇంకా నాకైతే మా పెద్దమ్మ వాళ్ళ బిడ్డలు ఇద్దరు ఉన్నారు, ఇంకా వాళ్ళే అక్క, నేనైతే చెల్లె. ఇంకా నాకు చెల్లెళ్ళు అయితే ఎవరు లేరు. ఇంకా దీపును నేనైతే సేమ్ అక్క చెల్లెలలానే ఉంటాం. ఇంకా ఈ అక్క చెల్లెలు చూసిల్లా ఎలా కొట్టుకుంటున్నారో. బెడ్ పైన స్టూల్ వేసి మరీ నిల్చుంటున్నాడు కుట్టోడు. నేను కూడా నిల్చోవాలనేసి అయితే కూర్చోడు. ఇంకా వాళ్ళ